ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 18 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. వ్యాఖ్యానాంశం ఘనుడైన వాని మాట. వ్యాఖ్యానాంశం ఘనుడైన వాని మాట. వ్యాఖ్యానం: స్కాట్లాండ్ దేశమునకు చెందిన అన్వేషకుడు, మిషనరీ అయిన డేవిడ్ లివింగ్స్టన్ కొంత విరామం కొరకు ఆఫ్రికా ఖండం నుండి స్వగ్రామానికి తిరిగి వచ్చి గ్లాస్గో విశ్వవిద్యాలయంలో విద్యార్థులను ఉద్దేశించి ఒక సభలో మాట్లాడాడు. ఆ గొప్ప వ్యక్తిని ఒక బిరుదుతో సత్కరించటానికి ఆ సమావేశంలో అందరూ కూడుకున్నారు. అతడు మాట్లాడటానికి నిలబడగా అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆఫ్రికా ఖండములో తన అన్వేషణ ప్రయాణమును కొనసాగించటానికి, బానిస వ్యాపారమును నిర్మూలించటానికి, ఆ ఖండమంతయు సువార్తను ప్రకటించటానికి ఎంతో ప్రయాసపడి శ్రమలు అనుభవించిన డేవిడ్ లివింగ్స్టన్ ఇప్పుడు వారి ఎదుట నిలబడి ఉన్నాడు. అతడు మలేరియా మరియు ఇతర రకాల జ్వరాలతో బాధపడ్డాడు. ఆఫ్రికాలో ఒక సింహం అతని చేతిని గాయపరచగా ఆ చేయి నలిగిపోయి వేలాడుతుంది. ఎంతో కఠినమైన పరిస్థితులను ఎదుర్కొని అలసి సొలసి వేసారిన వ్యక్తి అని అతని ముఖం చూడగానే అందరికీ తెలుస్తుంది. అయినను తాను ఆఫ్రికా ఖండమునకు తిరిగి వెళ్ళబోచున్నానని, అందులో ఎటువంటి సందేహం లేదని అతడు ఆ విద్యార్థులతో చెప్పాడు. అతడు అక్కడికి మరలా వెళ్ళటానికి కారణం మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంలో రాయబడినట్లు, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని ప్రభు చేసిన వాగ్దానమే. ఈ మాటలు అతడు ప్రచురించిన పత్రికలలో ఎక్కువగా ప్రస్తావించబడేవి. ఈ వాగ్దానమును గురించి అతడు విద్యార్థులతో మాట్లాడినప్పుడు ఇవి అత్యంత ఘనతకు పాత్రుడును ఖచ్చితత్వమును పాటించు ఘనుడైన వాని మాటలు అని చెప్పాడు. యేసుక్రీస్తు ఈ లోకమును విడిచి పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున తాను పొందవలసిన స్థానమును పొందటానికి వెళ్లే ముందుగా చెప్పిన వాగ్దానమే మత్తయి సువార్త 28వ అధ్యాయం 28వ వచనంలో రాయబడిన మాటలు. దేవుడు తన వారికి తోడుగా ఉంటాడనేది ఒక సాధారణ సత్యమే గాని మత్తయి సువార్తలో చెప్పబడిన ఈ వాగ్దానమునకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ ప్రభువు తన శిష్యులతో పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది అని చెప్పాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 36వ వచనంలో చదువుతాం.
ఆయనను సేవించు వారి కొరకు ఆ అధికారము వినియోగించబడుతుంది. పరిచర్యకై మనము ఆయన నామమున బయలు వెళ్ళినప్పుడు అది చిన్న పని అయినను పెద్ద పని అయినను, పరిచర్య మన సొంత ప్రదేశంలోనైనను లేదా వేరే ప్రాంతంలోనైనను మనము భయపడనక్కరలేదు. ఎందుకంటే ఆయన సన్నిధి మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అవి అత్యంత ఘనతకు పాత్రుడును ఖచ్చితత్వమును పాటించు ఘనుడైన వాని మాటలు అని మనం గమనించాలి. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.